అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి గలది. మీ మీద, మీ సంపద మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. ఈ రోజు అంచనాలు పడి చూస్తే మీరు ఎంతవరకు ప్రాముఖ్యత ఇవ్వాలనే విషయం గురించి జాగ్రత్త వహించాలి. ఆలోచనలు కుటుంబ సభ్యులను చాలా భిన్నంగా ఉంటాయి. కారణంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు సందిగ్ధత అనుభవిస్తారు. పనికి సంబంధించిన ప్రశంసల కారణంగా ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. మెరుగుపరచడానికి పెద్ద నిర్ణయం తీసుకోవడానికి కుటుంబంలో వివాద పరిస్థితి కలిగి ఉంటారు. కార్యాలయంలో కూడా ఉద్రిక్తత ఉంటుంది. ఆదాయ కొరత ఉండవచ్చును. ఈరోజు వ్యాపారంలో వేగం పుంజుకుంటారు. ప్రణాళికలు విజయవంతమవుతాయి. సహకారం కూడా అందుకుంటారు. ప్రముఖులను కలుసుకుంటారు. చిరు వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. క్యాంటీన్ వారికి, ఇక క్యాటరింగ్ చేసే వారికి అయితే మంచిగానే ఉంటుంది. శుభప్రదంగా అయినటువంటి రోజుగానే గడుస్తుంది. మరి ఈ రోజు తినుబండారాలు వ్యాపారస్తులకు లాభదాయకమైనటువంటి రోజు. పూలు పండ్లు వ్యాపారస్తులకు లాభదాయకమైన రోజుగా తెలుస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఉన్న చిన్న చిన్న విభేదాలు పరిష్కారం అయిపోతాయి. వారి మధ్య ఉన్నటువంటి సమస్యలు తొలగించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏదేమైనా సరే ప్రేమ పెరిగిపోతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు గచ్చు మీద నడవేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఇంటి నుండి బయటకు వెళ్ళకపోవడమే క్షేమదాయకం. వ్యాపారంలో వేగం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ అందుకుంటారు. సహకారం అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగులు మంచి శుభవార్త అందుకుంటారు. లక్కీ సంఖ్య 99, లక్కీ కలర్ నారింజ. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.